బీసీ డిక్లరేషన్ పేరుతో టీడీపీ అధినేత చంద్రబాబు మరోసారి వంచన, కుట్రలకు తెరలేపి పబ్బం గడుపుకునేందుకు సిద్ధమయ్యాడని జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య, నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి విమర్శించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని మెట్టు గోవిందరెడ్డి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ నెల 9వ తేదీ ఉదయం 10 గంటలకు మెట్టు గోవిందరెడ్డి క్యాంపు కార్యాలయం వద్ద జరిగే వైఎస్ఆర్సిపి కేడర్ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
గౌరవ అనంతపురం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాయదుర్గం నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారి అధ్యక్షతన రేపు లేక మొన్నాడు అంటే 9వ తారీఖున వేలాది మందితో వైఎస్ఆర్సిపి క్యాడర్ అంటే కార్యకర్తల సమావేశం. అంటే కార్యకర్తలు అంటే మండల కన్వీనర్లు, మండల కమిటీలు, జేసీఎస్ ఇన్ఛార్జీలు, జేసీఎస్ సచివాలయం కన్వీనర్లు, గృహసారథులు, మొత్తం ఓవరాల్గా క్యాడర్ మీటింగ్ దాదాపు ఒక 10,000 మందితో రేపు లేక మధ్యాహ్నం, రేపు లేక మొన్నాడు అంటే 9th ఉదయం 10:30కి అట్లా, 10:30 గంటలకి అట్లా సమావేశం జరపబోతా ఉన్నాం.
సంక్షేమ పథకాలు కూడా ఏం చెప్తారంటే మీకు లబ్ధి పొందింటే మీరు బాగా మీకు మంచి జరిగింటే తప్ప ఓటు ఏమని అడిగే నాయకుడు అంటే ఒక్కడే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తారంటే 14 సంవత్సరాలు ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చెప్తారంటే నేను గెలిస్తే చేస్తాను, 14 ఏళ్ళు చేయకోకుండా ఆయన నేను గెలిస్తే చేస్తాను అని చెప్తాను. కాబట్టి జనాలు నమ్మే పొజిషన్ లేదు. 50 ఏళ్ళకి ఇస్తా అంటాడు. మనము అమ్మఒడి ఒకరికి ఇస్తాను ఏమంటాడు, శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పే వ్యక్తి ఇప్పుడు ఎంతమంది ప్రోగ్రాం ఎంతమంది 50 ఏళ్ళకి ఇస్తాను చెప్తుంటే జనాలు నమ్మే పొజిషన్ లేదు. కాబట్టి ఆయన ముందు ఏ కార్యం చేసినా కూడా రైతు రుణమాఫీ కానీ, గోల్డ్ అంతా చెప్పింది కానీ, డ్వాక్రా మహిళల మాఫీ కానీ ఇది కూడా చేయలేదు. కాబట్టి జనాలు అటువంటి నమ్మే పొజిషన్లో లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం, ఖచ్చితంగా దానికి ఎటువంటి అనుమానం లేదు. ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా వారిపైన ఉంటుందని ఆశిస్తాం. మంత్రి గారు ఇద్దరు కూడా ఎక్కడ కూడా మన ఆఫీసులు కానీ డిక్లేర్ 4 రోజులు ఎంత అయిందని కూడా ఇక్కడ పెద్దగా మీటింగ్ జరగలేదు. కాబట్టి జిల్లా మంత్రి వాళ్ళు అంటే కోఆర్డినేటర్ కాబట్టి ఆయన వేరే జిల్లాలు కూడా ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఒకసారి మార్గనిర్దేశం చేసేదానికోసం 9వ తారీఖు 10 గంటలకు ఇక్కడ రావడం జరుగుతుంది. దానికోసం మొత్తం ఉండే మొత్తం క్యాడర్ అంతే మామూలు అంటే క్యాడర్ అంతా క్యాడర్ మీటింగ్ అంటారు. నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఆమెట జీసీఎస్ కన్వీనర్లు, బూత్ కమిటీ మెంబర్లు దాదాపు వాళ్ళే ఒక 4 నుంచి 5 వేల జనాలు ఉంటారు. కాబట్టి వాళ్ళతో పాటు ముఖ్యమైన నాయకులు వచ్చి 8 నుంచి 10 వేల జనాలు కలిపే ఉద్దేశంతో అంతా కలిసి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా ముఖ్యమైన జిల్లా నాయకులు కానీ మా మంత్రి వాళ్ళు కానీ దిశానిర్దేశం అంటే ఎలక్షన్ దగ్గరలో ఉన్న ఒక నెలలో ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటాయి కాబట్టి దానికి మనం క్యాడర్ ఎట్లా సంబంధించుకోవాలా, ఏదైతే ఏమేమి మనం చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని గురించి మా క్యాడర్కి దిశానిర్దేశం నాయకులంతా వస్తున్నారు కాబట్టి ఇక ప్రోగ్రామ్ కాబట్టి మీ ద్వారా మీడియా ద్వారా చెప్పేది అంటే మా నియోజకవర్గంలో ఆంధ్ర ప్రజలు కూడా అందరూ కూడా ఇక్కడ సభకి హాజరు కావాలని మీ ద్వారా కోరుతున్నాము.